కృష్ణానది తీరాన కొండల్లో వజ్రాల కోసం వెతుకులాట ప్రారంభమైంది. వర్షాలు పడుతుండటంతో వజ్రాలు దొరుకుతాయనే ఆశతో సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. నదీ పరివాహక ప్రాంతంలో గతంలో విలువైన వజ్రాలు దొరికాయి. ఎన్ఎండీసీ ఆధ్వర్యంలో ఇంతకుముందు తవ్వకాలు కూడా జరిగాయి. ఇప్పటికీ తీర గ్రామాల్లో అడపాదడపా వజ్రాలు దొరుకుతూనే ఉన్నాయి. వర్షాకాలంలో వజ్రాల కోసం ఎక్కువగా వెతుకుతుంటారు. వజ్రం దొరుకుతుందన్న ఆశతో స్థానికులే కాకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడే ఉంటూ గాలిస్తుంటారు. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం గుడిమెట్ల గ్రామం సమీపంలో కృష్ణానదికి ఇరుపక్కల గోదావరి ప్రాంతంలో ఎత్తైన కొండలు ఉన్నాయి. వర్షాలు పడుతుండటంతో ఆశావహులు తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు వజ్రాల కోసం వెతుకులాట ప్రారంభించారు. వర్షం కోసం ఎదురుచూసే చాతక పక్షుల వజ్రాల కోసం వారంతా రోజుల తరబడి శోధిస్తుంటారు. వజ్రం దొరుకుతుందన్న ఆశతో ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందలాది మంది అక్కడి గుట్టపై తవ్వుతుంటారు. వజ్రాల వేటకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వస్తుంటారు. కొంతమంది అయితే కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనాలు, క్యాన్లలో తాగడానికి నీరు తీసుకుని వస్తున్నారు. వజ్రాలు వర్షాకాలంలో ఎక్కువగా దొరుకుతుంటాయి. వర్షం కురిసిన మరుసటి రోజు ఎక్కువ మంది వజ్రాల కోసం వెతుకుతుంటారు. ఎందుకంటే వర్షానికి మట్టి పైభాగం కొట్టుకుపోయి పొర కింద ఉండే వజ్రాలు బయటపడతాయి కాబట్టి. మట్టిని తవ్వుతూ నిశితంగా పరిశీలిస్తూ మెరుస్తున్న రాళ్లను, రంగురాళ్లను ఏరుతున్నారు. తెల్లారటం ఆలస్యం, గాలింపులో నిమగ్నమైపోతున్నారు. చీకటి పడేంత వరకు ఏరుతున్నారు. ఇతర ప్రాంతాలకు చెందిన కొంతమంది అక్కడే వంట చేసుకుంటున్నారు. ఇక్కడ ఏడాది పొడవునా పదుల సంఖ్యలో జనాలు రాళ్లు ఏరుతుంటారు. ఈ క్రమంలో గతంలో అనేక మందికి వజ్రాలు దొరికాయి.